హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. కొంతమంది మన సబ్స్క్రైబర్స్లో నన్ను ఫుల్ లెంత్ వీడియోస్ తీయండి అని అడుగుతున్నారు. మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీడియోస్ తీయండి అంటున్నారు, కామెడీ వీడియోస్ చేయండి అని అంటున్నారు, ఇంకా ఫుల్ లెంత్ వీడియోస్ రెగ్యులర్గా పెడుతూ ఉండండి అని చెప్తున్నారు మాకు తెలిసిన వాళ్ళు కానీ నా సబ్స్క్రైబర్స్ కానీ. కాకపోతే ఇంట్లో నేను కుకింగ్ వీడియోస్ లాంటివి చేద్దామంటే నాకు లైటింగ్ సరిగా లేదు, సో అందుకని చేయట్లేదు. లైట్ తెప్పించుకున్న తర్వాత తప్పకుండా కుకింగ్ వీడియోస్ లాంటివి చేస్తాను. కామెడీ వీడియోస్ అంటే ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళు పనికి వెళ్తున్నారు, నాకు వీలు కావట్లేదు, ఇక్కడ ఎక్కువ మనుషులు కూడా లేరు చేద్దామంటే, అందుకోసం అనేసి చేయట్లేదు. నేనే 3-4 క్యారెక్టర్లు చేసి ఈ రెండు హౌస్లో అలా చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే మేము మానసాదేవి టెంపుల్కి వెళ్తున్నాము. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ వీడియో షూట్ చేద్దాము, ఆ టెంపుల్ పరిసరాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు చూపిద్దాం అనేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. మీరు కూడా మాతో పాటు వచ్చేయండి మరి, ఓకేనా?
ఏమైంది ఇదా? ఏమైంది? ఏమైంది? క్యాప్ ఏం కాదు నాన్న, ఇప్పుడు ఎండ కొడతలేదు కదా, మళ్ళీ ఎక్కడనో పోతుంది గాలికి. ఇదా.
టెంపుల్కి మేము ఇంకా మా నైబర్ మౌనిక వాళ్ళు కలిసి వెళ్తున్నాము. ఈ బాబు వచ్చేసి మౌనిక వాళ్ళ బాబు. ఈవినింగ్ టైం వెళ్తే కొంచెం వాతావరణం కూడా చల్లగా ఉంటుంది కదా అనేసి మేము 3:30కి అయితే బయలుదేరాము. 5కి టెంపుల్ ఓపెన్ చేస్తారంట. మేమైతే బండ్ల మీదనే వెళ్తున్నాము. ఆర్టీసీ బస్ అయితే సేఫర్ then bikes అని చెప్పొచ్చు. కానీ మాకైతే ఈ టైంలో బస్సు ఉండదు అనేసి ఇంకా బండ్ల మీదనే వెళ్ళిపోదాము అనేసి అనుకున్నాము. మనం కాసింపేట్కి వెళ్తూ ఉంటే ఆ విలేజ్లలో రోడ్డు కొంచెము ఎత్తులు వంపులు ఉంటుంది. బైక్ మీద కంటే ఆర్టీసీ బస్సులో సేఫ్ అని చెప్తా నేను. కానీ మేము ఈవినింగ్ వెళ్ళేటప్పుడు కానీ మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు కానీ ఆ వాతావరణం అయితే సూపర్ అని చెప్పొచ్చు. ఈవినింగ్ టైంలో వెళ్ళినాం కదా, ఆ విలేజెస్, ఆ గూనె పెంకల ఇల్లులు చాలా మంచిగా అనిపిస్తుంది ఆ నేచర్కి. మీకైతే కరీంనగర్ నుండి ఈ టెంపుల్ 36 కిలోమీటర్స్ ఉంటుంది. బస్ ఫెసిలిటీ కూడా ఉంది. ఒక కరీంనగర్ నుండి కాకుండా చాలా సుదూర ప్రాంతాల నుండి ఇక్కడికి భక్తులు వచ్చి అమ్మవార్లను దర్శించుకొని ముడుపులు కట్టి వెళ్తుంటారు. మేము టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఓం శ్రీ స్వయంభు మానసాదేవి అపురూప లక్ష్మీ దేవస్థానం కరీంనగర్ జిల్లాలోని గన్నేరువరం మండలం కాసింపేట విలేజ్లో ఉంది. ఇక్కడ శ్రీ మానసాదేవి అమ్మవారు, శ్రీ అపురూప లక్ష్మి అమ్మవార్లు స్వయంభుగా వెలిసారు. ఈ ఆలయానికి భక్తుల రద్దీ మంగళవారం, శుక్రవారం ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ గుడిలోకి ప్రవేశించే దగ్గరే టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులను చూస్తుంటే ఫ్యూచర్లో ఈ టెంపుల్ ఇంకా ఇంకా బాగా డెవలప్ అయ్యేలా కనిపిస్తుంది నాకైతే. ఈ టెంపుల్లో శివరాత్రి రోజు ఉదయం 6 గంటలకి పూజా కార్యక్రమాలు ప్రారంభిస్తే మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు శివునికి పూజలు జరుగుతూనే ఉంటాయట. టెంపుల్ కి రైట్ సైడ్ లో ఈ ధర్మగుండం చుట్టూ 54 శివలింగాలు, 54 నాగ ప్రతిమలు ఉన్నాయి. మధ్యలో శివుని విగ్రహాన్ని చూస్తుంటే చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. మేమందరం కూడా ఇక్కడ పిల్లలతో సహా శివలింగాలకి నాగప్రతిమలకి అభిషేకం చేశాము. ఈ ఆలయంలోకి దర్శనం కోసం వచ్చే అతివలు కాళ్లకు పసుపు పారాని ధరించి వెళ్తే అమ్మవారికి చాలా ఇష్టమట. కానీ మాకు ఆ విషయం గుడి లోపలికి వెళ్ళాక తెలిసింది. మేమైతే సోషల్ మీడియాలో టెంపుల్ గురించి చూసి వెళ్ళాము. సంతానం లేని భార్యాభర్తలు ఇద్దరూ పంచమి తిథి రోజు ఇక్కడికి వస్తే 41 రోజుల దీక్ష ఇస్తారట.
చాలా మంది ఆ దీక్ష తీసుకుని సంతానం పొందారని చెప్తున్నారు ఇక్కడ. మన సబ్స్క్రైబర్స్ లో ఎవరికైనా సంతానం లేనట్లయితే మస్ట్ విజిట్ టెంపుల్ ఇది. ఒక సంతానం కోసమని కాదు, ఏ కోరిక కోరుకొని ముడుపు కట్టి వెళ్ళినా కూడా ఆ కోరిక నెరవేరుతుందంట. పిల్లలైతే ఇక్కడ ఓం నమ శివాయ అని నామస్మరణ చేసుకుంటూ అభిషేకం చేస్తున్నారు. ఇక్కడ శివలింగానికి ఎదురుగా నంది విగ్రహాన్ని మీరు చూడొచ్చు. సర్పదోషం ఉన్నా కూడా ఈ టెంపుల్కి వస్తే తొలగిపోతుందంట. మానసాదేవి స్వయంభూ ఆలయాలు భారతదేశంలో రెండే రెండు ఉన్నాయి. ఒకటి హరిద్వార్లో, రెండవది ఈ కాసింపేట్ గ్రామంలో ఉంది. ఈ టెంపుల్లో కొబ్బరికాయలు కొట్టే దగ్గర ఒక ఆవిడ మనకి ఏ డౌట్స్ ఉన్నా అడిగితే అన్ని వివరంగా చెప్తుంది. పూజారిని అడగొచ్చు కదా అని అంటే భక్తులతో వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నప్పుడు ఈవిడని అడిగి మనం టెంపుల్ గురించి తెలుసుకోవచ్చని చెప్తున్నా. ఇక్కడ మనం చూస్తున్న హనుమంతుని విగ్రహం ఏకశిలా విగ్రహం. ఒకే ఒక శిల అంటే ఒకే ఒక రాయితో నిర్మించిన విగ్రహం ఇది. శివుని మనసులో నుంచి పుట్టింది కావున ఆమెని మానసాదేవి అని పిలిచారట. ఆమె సకల దోష నివారిణి మానసాదేవి. ఇక్కడ టెంపుల్ ఆవరణంతా మీరు చూడొచ్చు. ఈ ఆలయ నిర్మాణానికి 9 నెలల 1 రోజు సమయం పట్టిందని పురోహితులు చెప్తున్నారు. ఇక్కడ శివరాత్రి రోజు ఘనంగా పూజలు జరుగుతాయని చెప్తున్నారు. ఇక్కడ జరిగే ఇతర పూజల గురించి చెప్పాలంటే నవగ్రహ పూజలు, రాహుకేతు పూజలు, నవగ్రహ కళ్యాణం, రథసప్తమి రోజు నవగ్రహ కళ్యాణం జరుగుతుందట ఫిబ్రవరిలో వచ్చే రథసప్తమి రోజు. ఈ టెంపుల్ వార్షికోత్సవం మేలో కాబట్టి మేలో కూడా వార్షికోత్సవ పూజలు జరుగుతాయట. ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించవచ్చు. మౌనిక నేను ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం సమర్పిస్తున్నాము. 2025 మే నెలలో ఈ గుడికి 7వ వార్షికోత్సవ పూజలు జరిగాయట. ఈ ఆలయంలో ముడుపు కట్టి ఏ కోరికైనా కోరుకొని ఆ కోరిక తీరిన తర్వాత అమ్మవారిని తిరిగి దర్శనం చేసుకోవచ్చు. ముడుపుకు సంబంధించిన టికెట్ ఆలయ ప్రారంభంలో ఉన్న టికెట్ కౌంటర్ దగ్గర తీసుకోవాల్సి ఉంటుంది. మేమైతే టెంపుల్లో దర్శనం కంప్లీట్ చేసుకొని ఒడిబియ్యం పోయడానికైతే వచ్చాము. టెంపుల్ లోపలికి వెళ్ళగానే ఫస్ట్ వినాయకుడు దర్శనం ఇస్తాడు, ఆ తర్వాత సీతారామ లక్ష్మణులు, ఆ తర్వాత మానసాదేవి, ఆ తర్వాత అపురూప లక్ష్మి, ఆ తర్వాత నరసింహస్వామిని దర్శించుకొని శ్రీచక్రాన్ని కూడా దర్శించుకొని కాసేపు అక్కడ కూర్చొని మేమైతే ఒడిబియ్యం పోయడానికి వచ్చాము. టెంపుల్ బ్యాక్ సైడ్ వాల్కి అయితే ఇలా పుట్టలాగా ఉండి అందులోంచి పాములు బయటికి వచ్చినట్టు ఉంది. మనకి ఇక్కడ కనిపిస్తున్నవి నవగ్రహాలు. ఇక్కడ మనం చూస్తున్నది ధ్వజస్తంభం పక్కకున్న గండద్వీపము. ఇది ఎప్పుడు వెలిగిస్తూనే ఉంటారంట. 108 దీప ప్రమిదలతో ఈ స్తంభాన్ని అయితే నిర్మించారు. గండద్వీపంతో కలిపి 109.
ఇది ఏకశిలతోనే నిర్మించారట. ధ్వజస్తంభం కూడా ఏకశిలతోనే నిర్మించారని చెప్తున్నారు. పండగ సమయాలలో కానీ ఏవైనా ప్రత్యేక పూజలు జరిపే రోజులలో కానీ ఈ దీపాలన్నింటినీ వెలిగిస్తారట. ఇక్కడ మనం చూస్తున్నది స్వయంభూ వీరభద్రస్వామి. ఇందాక కొబ్బరికాయలు కొట్టే ఆమె అన్ని వివరంగా చెప్తుంది అని చెప్పాను కదా, ఆమెనే ఈమె. గండద్వీపంలో నూనె పోస్తే గండాలు తొలగిపోతాయని చెప్తుంటారు పెద్దలు. ఇక్కడ మీరు చూస్తుంది టెంపుల్లోని శ్రీచక్రం, అపురూపలక్ష్మి అమ్మవారు. ఇప్పుడు కాసింపేట గ్రామంలో అమ్మవారు స్వయంభుగా ఎలా వెలిసారో తెలుసుకుందాము. పోషమ్మ తల్లి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేసే సమయంలో ఊరి పొలిమేరలో ఉన్న వీరభద్రస్వామి విగ్రహానికి అభిషేకం చేద్దామని అందరూ ప్రజలు వచ్చేసరికి స్వామివారి విగ్రహం ఒకవైపుకి ఒరిగి ఉండడం గమనించి ఆ విగ్రహాన్ని సరిచేస్తుండగా స్వామివారి విగ్రహం కింద లక్ష్మీదేవి అమ్మవారు, మానసాదేవి అమ్మవార్ల విగ్రహాలు దొరికాయట. పురోహితులు మానసాదేవి విగ్రహాన్ని మానసాదేవి అమ్మవారేనని కనుక్కోవడానికి ఒక సంవత్సర కాలం పట్టిందట. ఇక్కడ లభించిన మానసాదేవి విగ్రహం దాదాపు 800 సంవత్సరాల క్రితందట. లక్ష్మీదేవి అమ్మవారిని మనం చాలా అపురూపంగా చూస్తాం కావున అపురూప లక్ష్మిగా నామకరణం చేశారట. ఈ టెంపుల్లో నిత్యాన్నదానం కూడా చేస్తారట. ఈ టెంపుల్కి వచ్చినందుకు మాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంతవరకు ఈ టెంపుల్ని విజిట్ చేయని వాళ్ళు, కరీంనగర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. మేమైతే తిరిగి కరీంనగర్కి వెళ్తున్నాము. నాకైతే ప్రస్తుతానికి ఏం కోరికలు లేవు, అంత హ్యాపీగానే ఉంది లైఫ్. ఊరికే ఒకసారి అమ్మవారిని దర్శించుకుందామని అయితే వచ్చాను. ఇక్కడ మీరు టికెట్ల వివరాలు చూడొచ్చు. నేనైతే చిన్న చిన్నగా ఏదైనా బాధ ఉంటే ఇగ్నోర్ చేస్తాను, కామన్ కదా అవి చిన్న చిన్న బాధలు అనేవి ఎవరి లైఫ్లో అయినా సరే. పెద్ద పెద్ద బాధలు ఏదైనా ఉంటే దేవతలకి దేవుళ్ళకి చెప్పుకుంటాను. మేమైతే రిటర్న్ అయ్యే దారిలో ఒక టీ స్టాల్ దగ్గర అయితే ఆగి టీ తాగుదాము అని అనుకున్నాము. ఇక్కడ మిర్చి అయితే వేడివేడిగా చేస్తున్నారు. మిర్చికి ఇది ఫేమస్ అంట. సో మేము మిర్చి తినుకుంటూ టీ తాగుతున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.